నమో నారాయణాయ. స్వామి వివేకానంద ఇలా తెలియజేస్తున్నారు. ప్రాణాయామ అంటే ప్రాణశక్తి. ప్రాణశక్తి అంటే శ్వాస తీసుకొని విడిచిపెట్టడం కాదు, అంతటితో దాని యొక్క ప్రభావం కా ఆగిపోదు. ప్రాణాన్ని నిలపగలిగేటటువంటి శక్తి కలిగింది. శ్వాసకోశాలు భగవంతుడు మనిషికి ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆయుధ కర్మాగారం లాంటిది. ప్రపంచం నుంచి వస్తున్నటువంటి అనార అనేక అనారోగ్య సమస్యలను ఏ శస్త్రాలతో అస్త్రాలతో జయించాలో ఒక ప్రాణశక్తికి మాత్రమే తెలుసు. సృష్టి యావత్తు ప్రాణశక్తి ఉందని మనం ముందే అనుకున్నాం. అంటే జీవము అనేది లేని ప్రదేశం లేదు, సృష్టి అంతా జీవంతో నిండబడి ఉంది. నేటి శాస్త్రజ్ఞులు అదే అంటున్నారు. గాలిలో, వాతావరణంలో అనేక రకాలైనటువంటి కంటికి కనబడిన సూక్ష్మజీవులు సూక్ష్మజీవులతో నింపబడి ఉంది. అంటే ఈ సూక్ష్మజీవులు లేనటువంటి ప్రదేశమే లేదు. ఎక్కడైతే అపాన వాయువు అంటే ఇతర జీవరాశులు ఈ యొక్క సూక్ష్మ జీవులు నివసించడానికి ఉపయోగపడే వాయువులు కొన్ని గాలిలో ఉంది. ప్రాణశక్తి అనేది పంచభూతాల యొక్క శక్తి. ప్రాణాయామ సాధన ద్వారా మానవులలో నిద్రాణమై ఉన్నటువంటి మహత్తరమైన గొప్ప విజ్ఞానాన్ని నిద్రలేకొల్పేటటువంటి ఒక యంత్రంగా చెప్పుకోవచ్చు. ఒక కర్మాగారంలో ఒక యంత్రం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఒక యంత్రం పనిచేయాలి అంటే మన యొక్క శక్తి దాని మీద ఉపయోగించాలి. మొట్టమొదటగా ఆ యంత్రం పనిచేయడానికి మొదటిలో మనం మన శక్తితో దాన్ని కొంత కదిలించామంటే ఆ తర్వాత అది దాని ఇష్టంగా అది మేలుకొని విరామం లేకుండా ఆ యొక్క యంత్రం పనిచేస్తూనే ఉంటుంది. ప్రాణాయామ కూడా అలాంటిది. మానవుని విజ్ఞానం అనేది అనంతం. దైవం అనేది ఎంత జ్ఞానం కలిగి ఉందో అలాంటి జ్ఞానమంతా మానవులలో మాత్రమే నిండి ఉంది. అలాంటి జ్ఞానాన్ని పొందడానికి మానవులకు అర్హతలేమి అనేది గ్రహించాలి. ఆ అర్హతలు ఉన్నవారు మాత్రమే ఒక ప్రాణశక్తి విలువ తెలుసుకోగలుగుతారు. ఉదాహరణకు మనం పురాతన కాలంలో మన పెద్దవారు చెప్తుంటే వింటూ ఉంటాం. కూడా మా గురువుల దగ్గర విన్నాను, చూశాను కూడా ప్రత్యక్షంగా కొందరి వారి గురువులను. ఆహారము వలన శక్తి మన శరీరానికి వస్తుంది. విషయం మనము భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అన్నాద్భవంతి భూతాని అన్నారు. ఆహారం లేకుండా ఏ జీవి కూడా జీవించలేదు. జీవి జీవించలేకపోతే దాని తర్వాత ప్రత్యుత్పత్తి జరగదు. అంటే దాని నుంచి వచ్చే కొత్త జీవులు రాలేవు. ఆహారము అనేది ముఖ్యము. ఈ యోగ సాధనలో, ఈ ప్రాణాయామ సాధనలో యోగులు, ఋషులు, మునులు ఎంతవరకు వెళ్ళారు అంటే ఆహారము అవసరం లేనటువంటి, అంటే జీర్ణ వ్యవస్థ పనిచేయని స్థితిలోకి వెళ్ళిపోయింది. జీర్ణ వ్యవస్థ పనిచేయలేని స్థితికి వెళ్ళిపోయిందంటే అర్థమేమి? ఆహారం అవసరం లేదు అన్నమాట. ఆహారం తింటేనే కదా మనం మలాన్ని విసర్జిస్తాము. ఇప్పుడు ఆహారం అనేది మనకి లేకపోతే ఈ మల మలం అనేది బయటికి ఎలా వెళ్తుంటూ వెళ్తుంది ఆహారం లేనప్పుడు?
తర్వాత నీరు, ఇది అతి ముఖ్యమైన ప్రాణశక్తి. శతకంలో ఓ పద్యం ఉంది, నీరే ప్రాణాధారం, నోరే నవరస భరితం, నారియే నరులకు రత్నం, చీరయే స్త్రీలకు శృంగారమండు సుమతి అంటాడు ఆయన. నీరు ప్రాణ ప్రాణాధారమై ఉంది. ఈ నీరు ఎక్కడి నుంచి సృష్టించబడుతుంది? సముద్రాలలో ఉన్నటువంటి నీరు సూర్యరశ్మికి ఆవిరైపోయి అవి గాలిలో ఆవిరిగా మారి తర్వాత మేఘాలుగా రూపుదిద్దుకుంటాయని మనకు తెలుసు. సాధనలో, ప్రాణాయామ సాధనలో ఋషులు యోగులు ఏ స్థితికి వెళ్ళారు అంటే నీరు కూడా తాగనవసరం లేని స్థితికి వెళ్ళిపోయారు. ఆహారం అవసరం లేదు, నీరు అవసరం లేదు. మరి ఇంకేది ప్రాణం నిలపగలిగేది? ఒక ప్రాణవాయువు మాత్రమే. అంటే ఋషులు ఎలా గ్రహించారు అంటే, మనకు రాజహంస గురించి తెలుసు. రాజహంస ఏం చేస్తుంది? పాలు నీరు కలిపి ముందు ఉంచితే పాలనే మాత్రమే తీసుకుంటుంది, నీటిని అలాగే విడిచిపెడుతుంది. ఈ సూత్రం ఇక్కడ వర్తిస్తుంది. గాలిలో కలిసి ఉన్నటువంటి ఆహార పదార్థాలు, నీరు చెట్లు ఉపయోగించుకుని ఆహారం మహావృక్షాలు ఎదుగుతున్నాయి. మనకు వాటి నుంచి ఆమ్లజనిని విడుదల చేసి మనకు ప్రాణాన్ని ప్రాణవాయువుగా మారుస్తున్నాయి. ఇప్పుడు మన పురాతన సనాతన ధర్మంలో నేర్చుకున్నటువంటి యోగ విద్యల్లో ఋషులు, మునులు, యోగులు దీర్ఘ తపస్సులో ఉన్నప్పుడు వారికి ఆహారం అవసరం లేదు, నీరు కూడా అవసరం లేదు. మరి ఏది అవసరం అవుతుంది అక్కడ? ప్రాణవాయువు. ఈ ప్రాణవాయువు అంటే సృష్టిలో ఉన్న ప్రాణశక్తి. సృష్టిలో ఉన్న ప్రాణశక్తి అంతా ఎలా వస్తుంది? మానసిక శక్తులను మనం మేల్కొల్పినప్పుడు. మానసిక శక్తులు మేల్కొన్నాయంటే ఆత్మశక్తి చైతన్యం అవుతుంది. ఆత్మశక్తి చైతన్యమైనప్పుడు మానవులలో నిర్ధారణమై ఉన్నటువంటి అతీంద్రియ జ్ఞానం అనే దైవిక సంబంధమైనటువంటి జ్ఞానం అంటాం. అంటే జ్ఞానిని పో జ్ఞానాన్ని పొందినటువంటి ఉత్తమోత్తమమైనటువంటి యోగులు, ఋషులు, మునులు మాత్రమే దైవం యొక్క సందేశాన్ని స్వయంగా వినగలిగారు. జ్యోతి స్వరూపుడైనటువంటి ఆ ఈశ్వరుడు సృష్టి లయకారకుడు మానవులకు మానవ రూపంలో దర్శనమిచ్చి అవతరించి మానవులను సంరక్షించాడు. అటువంటి భగవంతుని గురించి మాత్రమే ధ్యానించడమే మానవుల కర్తవ్యం. ఇరవై నాలుగు గంటలు మనం మానవుని భగవంతుని తలుచుకుంటూ ఉంటే ఇక వేరే కర్మలు చేయాల్సిన పని లేదా, వేరే పనులు పని లేదా, ఆహారం ఎలా వస్తుంది, శక్తి ఎలా వస్తుంది, ఇవన్నీ ఎలా జరుగుతుంది పనులన్నీ అని అనేక మందికి అనేక సందేహాలు రావచ్చు. భగవంతుడు ఏమంటున్నాడంటే భగవద్గీతలో అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పరిపాశ్రయే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అద్భుతమైనటువంటి మంత్రం ఈ యొక్క శ్లోకం. కర్మయోగులు, భక్తి యోగులు, యోగులు వీరందరూ కూడా కార్యక్రమాలను అన్ని కర్మలను చేసి తీరాల్సిందే, చేస్తూ ఉండాలి. ప్రతి కర్మను నాకు సమర్పించి చెయ్యి అంటే నాకు సమర్పిస్తున్నావు అనుకొని చెయ్యి.
నేను నీలో ఉన్నాను, సృష్టి అంతా నిండి ఉన్నాను, నిన్ను చైతన్యం చేసింది నేనే, చేసేది నేనే. నీవు మాత్రం నేనే నేనే అనుకొని భ్రమలో పడిపోవద్దు, భ్రాంతిలో పడి జీవించొద్దు. విపర్య వృత్తి, వికల్ప వృత్తి నిన్ను నాశనం చేయడానికి, నిన్ను పక్కదోవ పట్టించడానికి మాయా సంభూతమై నిలిచి ఉంది సృష్టిలో. ఇంకా నీవు చేసే పని ప్రతి కర్మ నాకు సమర్పించు. భగవంతుడు సమర్పించాలంటే ఏం కర్మ సమర్పిస్తాము? ఒకసారి బాగా ఆలోచించండి. దానికి మనం నైవేద్యం పెడతాం. ఏమేం పెడతాము? నెయ్యితో తయారు చేసిన పొంగలు లేదా ప్రసాదము, పెరుగన్నము, పరిశుభ్రమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి అనేక పచ్చకర్పూరం లాంటివి అందులో కలిపి నెయ్యితో బాగా తయారు చేయబడిన పదార్థాలు భగవంతుడి నైవేద్యం పెడతాం. తర్వాత ఇంకా పండ్లు పెడతాం, పూలు పెడతాం. తర్వాత ఆయన సాకార రూపమైనట్టు ఏదో విగ్రహమో లేదా పటమో పెట్టుకుంటాం. పరమాత్మను చూసి దర్శిస్తూ ఆనందిస్తూ ఉంటారు కూడా. ఇప్పుడు మనం చెప్పుకున్న యోగులకు, ఈ జ్ఞాన యోగులకు ఇవన్నీ అవసరం లేదు. వారు ఎటువంటి మారుమూల ప్రాంతాల్లో, కొండ గుహల్లో, హిమాలయాల దగ్గర ఎక్కడో దగ్గర వెళ్ళిపోయి ఈ యొక్క శరీరము భగవంతుడు ఇచ్చింది కనుక ఆ భగవంతుడి ధ్యానంతోనే మనం నిత్యం తరిస్తాము అనేటువంటి జ్ఞానం వాళ్ళకి జ్ఞానోదయం అయి ఉంటుంది. వారిలో ఈ ఆరవ శక్తి, ఆరవ జ్ఞానేంద్రియం, అతీంద్రియ జ్ఞానేంద్రియం మేల్కోవడం వల్ల వారు అలా చేయగలిగారు. ఇప్పటికి కూడా బద్రీనాథు, కేదార్నాథు, బుద్ధగయ, కాశీ, రామేశ్వరం పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇక్కడ వారు తమ జీవితాన్ని అంకితం చేసి దీర్ఘ తపస్సులో ఉంటారు. ఇప్పుడు ఆహారం అవసరం లేదు, నీరు అవసరం లేదు. ఎందుకు? అది వాయువులోనే అవన్నీ ఉన్నాయి. అవన్నీ వాయువులో ఉన్నాయి కనుకని సూర్యుని శక్తి అంతా అందులో నిండి ఉంది కనుకని చెట్లు జీవిస్తున్నాయి. చెట్లు ఆ గాలిని మాత్రమే తీసుకొని జీవిస్తున్నాయి అంటే మనం ఎందుకు తీసుకొని జీవించకూడదు అనేటువంటి జ్ఞానం అభివృద్ధి చెందుకొని ప్రాణశక్తిని నింపుకుంటూ రావడమే ప్రాణాయామ యొక్క విశేషము. సత్యనిష్ఠుడు తెలియజేసి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్.